Please do subscribe to Prajabheri News Channel.
బిగించిన పిడికిలే సమ సమాజ స్థాపనే, జాజిరెడ్డి జంపాలలు శ్రీపాద శ్రీహరి. బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమ సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము.
పీడిఎస్ నాయకుడు, పౌర హక్కుల నేత, గొప్ప రచయిత వారు లేకపోవటం, వారి ప్రాంగణంలో ఈ పీడిఎస్ జిల్లా మహాసభలు జరుపుకుంటున్నాం. పీడిఎస్కు ఈ జిల్లా నుండి జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ పీడిఎస్ నిర్మాత ఉన్నాడు. రంగవలెక్క ఈ జిల్లా నుండి ఈ జిల్లాలో చదువుకొని పీడిఎస్ ఉద్యమంలో పాల్గొని అసలు పోశారు. అట్లాగే పీడిఎస్ తరఫున ఆర్ట్స్ కళాశాల ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి ఈ నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బాచంపల్లి గ్రామానికి చెందిన కామ్రేడ్ ముత్యం అమరుడయ్యారు. కిరణ్ మాధవ్ నగర్ నుంచి అమరుడయ్యారు. అనేక జ్ఞాపకాలు నాకు ఈ ప్రాంత చెందినటువంటి ఒక వ్యక్తిగా అనేక జ్ఞాపకాలు వస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఈ విప్లవోద్యమాన్ని తీర్చిదిద్దినటువంటి వారు ఆ అంటే ఆర్మూరే కాదు, ఆ అంటే ఆకలి యాత్ర నిర్వహించి ఆకలి పోరాటాలతో ఈ ప్రాంతాన్ని ఎంతో ఉద్యమానికి తీసుకొచ్చినటువంటి కామ్రేడ్ డివి కృష్ణారెడ్డి గారు, అట్లాగే పర్చూరి సీతారామయ్య గారు, కర్ణాటి యాదగిరి గారు, వీళ్ళందరూ కూడా గుర్తుకు వస్తా ఉన్నారు. కాబట్టి నాకు ఇక్కడికి రావటంలో మిమ్మల్ని చూడటం, వారిని స్మరించుకోవటం నాకు ఒక బాధ్యతగా భావించి ఈ సమావేశానికి రావటం జరిగింది. ఈ సమావేశంలో పీడిఎస్ ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో విద్యార్థులు ఎప్పుడు విజయాన్ని సాధించినటువంటి గొప్ప ఘనమైన చరిత్ర పీడిఎస్ విద్యార్థి సంఘానికి, పీడిఎస్ విద్యార్థులకు ఉండే. ఆనాటి స్థితిలో అనేక నిర్బంధాల కారణంగా కావచ్చు, ప్రపంచీకరణ కారణంగా కావచ్చు, లిబరలైజేషన్ కావచ్చు, లేదా ఈ సోషల్ మీడియా కావచ్చు, సామ్రాజ్యవాద సంస్కృతి కావచ్చు, కారణం ఏదైతేనేమి అనుకున్నంత గొప్పగా ఈరోజు విప్లవోద్యమకారులకు ఉద్యమ సంఘాల్లో నిర్మాణమైనటువంటి పరిస్థితి లేదు. అయినా నిరాశ నాకు లేదు. అయినా మనకేమి సమాజం గొప్పగా అయిందని లేదు. ఇప్పటి వరకు సారు చెప్పిన లెక్కల ప్రకారం నేను ఆ లెక్కలని చెప్పలేను, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు 1200 యూనివర్సిటీలు కావచ్చు, ఒక 45,000 కాలేజీలు కావచ్చు, ఈ రాష్ట్రంలో కూడా అనేక లెక్కలు సార్ చెప్పారు, ఎట్లా డ్రాప్ అవుట్ అవుతున్నాయి, అందరికీ విద్య అందట్లేదని.
ఈ పరిస్థితి చూస్తే విద్యారంగం ఎట్లా ఉన్నది అంటే రెండు మాటలు చెప్పాలంటే, ప్రజలు ప్రభుత్వ విద్య మీద విశ్వాసాన్ని కోల్పోయారు. ప్రభుత్వము విద్యను సరిగా అందించలేకపోతున్నది. ప్రభుత్వము విద్యకు సరి అయినటువంటి ప్రాధాన్యతనివ్వటం లేదు. ప్రభుత్వము విద్యను ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అది చాలా గ్రాడ్యువల్గా జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో మెజార్టీ విద్యార్థులు ప్రతి సంవత్సరం 1,00,000 1,10,000 మంది తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ చదివితే, ఇంజనీరింగ్ కళాశాలలు ప్రభుత్వంలో 16 మాత్రమే ఉంటే.